హైదరాబాద్లో హెచ్ఎండిఏ ఒక బిగ్ ప్లాన్ తీసుకుంది. నగర ట్రాఫిక్ సమస్యలు పరిష్కరించడానికి elevated corridors and expressways. Banjara Hills road number twelve నుంచి గచ్చిబౌలి శిల్పా లేఅవుట్ దారితీసి ఔటర్ రింగ్ రోడ్ ఓఆర్ఆర్ కి ten kilometer six line expressway నిర్మించడానికి ప్లాన్ చేశారు. పరిసర ప్రాంతాల్లో రెసిడెన్షియల్ అండ్ కమర్షియల్ గ్రోత్ పెరుగుతుంది. Metro and elevated corridors perfect integration ఉంటుంది. కానీ బాటమ్ లైన్, హైదరాబాద్ ను మోడర్న్, స్మార్ట్, ఇంటర్నేషనల్ స్టాండర్డ్ సిటీగా మార్చడానికి హెచ్ఎండిఏ ప్లాన్ సిద్ధం చేస్తుంది. ఈ కారిడార్ లో సెవెన్ కిలోమీటర్స్ స్టీల్ బ్రిడ్జ్ ఉంటుంది. ఇందువల్ల సిగ్నల్ ఫ్రీ ట్రావెల్ సాధ్యమే అవుతుంది. పారడైజ్ నుంచి షామీర్పేట్ ఓఆర్ఆర్ జంక్షన్ వరకు eighteen point five kilometers elevated corridor ప్రారంభించబడుతుంది. మెహదీపట్నం టోలీచౌకి నుండి గండిపేట్ వరకు టూ హండ్రెడ్ ఫీట్ వెడల్పు ఆల్టర్నేట్ రోడ్ ప్లాన్ చేశారు. భవిష్యత్తులో ఇక్కడ సెవెన్ కిలోమీటర్స్ ఎలివేటెడ్ కారిడార్ కూడా నిర్మించబడుతుంది. హకీంపేట్లో అండర్ గ్రౌండ్ ట్యూనల్ కూడా డిజైన్ లో ఉంది. ప్రాజెక్ట్ ఖర్చు రెండు వేల రెండు వందల ముప్పై రెండు కోట్లు, ఇరవై నాలుగు నెలల్లో పూర్తి చేయడం లక్ష్యం. ప్రభావం ఏమిటి? నగరంలో ట్రాఫిక్ జామ్ తగ్గుతుంది. I T corridor, Gachibowli, Kondapur commuters కి ట్రావెల్ టైం తగ్గుతుంది. ఇందువల్ల వినియోగం తగ్గుతుంది, వాయు కాలుష్యం కూడా తగ్గుతుంది.